రాత్రంతయు వల వేశాను, కానీ ఒక్క చేప కూడా పడలేదు. నేను చాలా కృంగిపోయాను. నాకు తెలిసిందల్లా ఈ చేపలు పట్టడమే, కానీ ఒక్క చేప కూడా పడలేదు. రాత్రంతా ప్రయాసపడ్డాను, ఒక ఆశతో వల వేశాను, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. అప్పుల వాళ్ళకి నేనేం చెప్పాలి? నా భార్యకి ఏం చెప్పాలి? నా పిల్లలకి ఏం చెప్పాలి? నా బంధువులకి ఏం చెప్పాలి? అప్పుల వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తానని చెప్పిన మాట నేను నెరవేర్చుకోలేకపోయాను. ఇకెందుకు నా బ్రతుకు, చనిపోతే చాలు అనేటటువంటి వేదనతో నేను నా వలలను కడుక్కుంటూ ఉన్నాను. ఆ టైంలో నా వైపుగా ఒక అతను వచ్చాడు. నా దోణిలో ఎక్కుతానని అడిగాడు. ఎక్కమని చెప్పాను. కొంచెం నీ వలను లోపలికి నడిపించన్నారు. నీ వల వేయమన్నారు. దోణిని లోపలికి నడిపించి వల వేశాను. వెంటనే విస్తారమైన చేపలు పడ్డాయి. ఆశ్చర్యపోయాను. ఇంతవరకు చేపలు పడని నా వలకు ఇన్ని చేపలు ఎలా పడ్డాయి? ఈయన మాటలో ఏదో శక్తి ఉంది, ఈయన మాటలో ఏదో బలం ఉందని నమ్మాను. అయితే ఆయన నా వైపు చూస్తూ, నీవు ఇంకనూ అనేక విధముగా నువ్వు అభివృద్ధి పొందుతావని నన్ను ధైర్యపరిచాడు. నా దుఃఖాన్ని మార్చివేశాడు. కాబట్టి ఆ యేసును నువ్వు చేర్చుకుంటావా? నీ ఇంటిలోనికి, నీ హృదయంలోనికి, నీ జీవితంలోనికి నువ్వు చేర్చుకున్నట్లయితే నిశ్చయముగా నీకు ఆశీర్వాదం కలుగుతుంది. నా గురించి ఇంకా మీరు తెలుసుకోవాలంటే లూకా సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి 11 వచనాల వరకు నా గురించి రాయబడి ఉంది. ఒక్కసారి పరిశుద్ధ గ్రంథం తెరిచి చూస్తావా? Okay, God bless you all.